Hello friends, welcome to Guntur City Properties. Guntur Amaravati main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో eleven hundred S F T two B H K resale flat అమ్మకానికి ఉంది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి నైన్ ఇయర్స్ అవుతుంది. అయినప్పటికీ చాలా నీట్గా, క్వాలిటీగా ఉంటుంది. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫ్లాట్లోకి ఎంటర్ అవ్వగానే లివింగ్ ఏరియా, దాని తర్వాత dining area, kitchen and wash area, అదేవిధంగా టూ బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉంటుంది. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ నలభై రెండు గజాలు. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటాయి. అదేవిధంగా మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కార్ పార్కింగ్ సపరేట్గా ఉంటుంది. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ ఉంటుంది. ముఖ్యంగా మంచి ప్రైమ్ లొకేషన్లో అన్ని స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్, గ్రోసరీస్కి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ఫ్లాట్ ఉంటుంది. అమరావతి మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ కలిగినటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క కాస్ట్ నలభై ఆరు లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.